కోడెల శివప్రసాద్ గారు మీరు చాలా సన్నిహితంగా ఉండేవారు. ఆయన హోమ్ మినిస్టర్‌గా ఉన్న టైంలో మీరు ఆయన చెప్పినట్టే వినేవాళ్ళు, ఆయన చెప్పినట్టే చేసేవాళ్ళు అని చెప్పేసి అంటా ఉంటారు.
That's not true. Kodela Sivaprasad గారితో నాకు అప్పట్లో అంత సాన్నిహిత్యం ఉండేది కాదు.
హ్మ్.
ఆయన స్పీకర్ అయిన తర్వాత, నేను ఇంటెలిజెన్స్లోకి వచ్చిన తర్వాత, అంతకుముందు సిపిగా ఉన్నప్పుడు ఆయనతో పరిచయం బాగా ఉండేది, సాన్నిహిత్యం బాగుండేది.
హ్మ్. Okay.
In fact two thousand fifteen January ఎయిటీన్త్న N T Ramarao గారి జన్మదినం సందర్భంగా కోడెల శివప్రసాద్ గారిని పిలిచి ఆయన అధ్యక్షతలో ఒక మీటింగ్ పెట్టి ఎన్టీఆర్ కళావేదిక అని చెప్పి విజయవాడలో స్టార్ట్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
మా ఉద్దేశం ఏంటంటే తుమ్మలపల్లి కళాక్షేత్రం ప్లాట్ఫామ్గా మన దగ్గర ఉన్నటువంటి నాటక సంస్థలన్నింటినీ పిలిచి ప్రతి వారం కనీసం ఇనీషియల్గా ప్రతి వారం ఉమ్, ఆదివారం నాడు ఒక మంచి నాటకాన్ని ప్రదర్శింపజేసి ఈ సిటీలో ఉన్న పెద్దవాళ్ళందరూ వచ్చి ఆ నాటకాలు చూసి ఆనందించాలనే కోరికతో దాన్ని మొదలుపెట్టాం.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తర్వాత అది నిజంగా పాపులారిటీ వస్తే ప్రతిరోజు నాటకం వేసే పరిస్థితి ఉండాలి.
హ్మ్.
సినిమాలకు వెళ్ళి సినిమా ఎలా చూస్తామో తుమ్మలపల్లి కళాక్షేత్రంకి వెళ్తే రోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ సంస్థను ప్రారంభించాం.
అలాగే ఇది. ఓకే.
కొద్ది రోజులు సక్సెస్ఫుల్గానే నడిపాం. గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఆ, చనిపోయినటువంటి జయప్రకాష్ రెడ్డి గారు, ఇట్లా వీళ్ళందరితోనూ వాళ్ళ బెస్ట్ నాటకాలను తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శింపజేశాం.
హ్మ్. ఓకే.
నేను సిపిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక దాని మీద శ్రద్ధ పెట్టలేకపోయాను. ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేసిన వాళ్ళు లేకపోయారు, కంటిన్యూ చేయలేదు.
ఓకే. ఎవరు కంటిన్యూ చేయలేదు సార్. ఓకే.
అప్పట్లో మొత్తుకునేవాళ్ళం, బాబా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సీట్లు కూడా సరిగ్గా ఉండేవి కావు, అన్నీ విరిగిపోయి ఉండేవి.
అవును. ఆ!
ఆ వీరపాండ్యన్ గారు మున్సిపల్ కమిషనర్గా ఉంటే దాన్ని కొంచెం బాగు చేయించండి, మేము ప్రతిసారి నాటకాలు వేయించుతున్నాము, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆయన రిపేర్లు చేసే లోపలే అది దాని కార్యక్రమాలు దాదాపుగా ఆగిపోయినాయి.
ఇంకా అప్పటి నుంచి అసలెవరు పట్టించుకోలేదు సార్ ఇంకది.
అప్పటి నుంచి మళ్ళీ ఎవరు పట్టించుకోలేదండి. But I still feel that Vijayawada should have should be a centre place for revival of Andhra Pradesh Telugu drama.
<chuckles> okay. okay. <chuckles> Okay.